జై శ్రీరామ్. ఇది మా తమ్ముంది, అంటే మా చిన్నమ్మ కొడుకు. వాడు ఈ బండి అమ్ముతున్నాడు. వాడు యుఎస్ వెళ్ళిపోతున్నాడు. Royal Hunter three fifty C C ఇది. వాడు ఎటు కూడా తిరగలేడు, హైదరాబాద్లో ఉండే. వెహికల్ వన్ ఇయర్ అవుతుంది వాడు తీసుకొని. రీడింగ్ ఏది రాయిందా మంచి? రీడింగ్ వచ్చేసి పదమూడు వేల నూట ముప్పై కిలోమీటర్ తిరిగింది. ఏడా స్క్రాచెస్ లేవు, బండి మొత్తం జెన్యునే ఉంది. టైర్లు ఒక ట్వంటీ పర్సెంట్ వరకు అరిగినాయి టైర్లు కూడా. ఈ బండి సేల్కు ఉందండి. మీకు ఏమైనా అవసరం ఉంటే ఇగో ఈ మూడు నెంబర్లకు కాల్ చేయరు. వాన్ నెంబర్ కూడా చెప్తా. వంశీ, నీ నెంబర్ ఎప్పుడా? Nine triple zero
Triple zero six double five six five zero.
nine triple zero six double five six five zero. ఇది వాన్ నెంబరే. డైరెక్ట్ మీరు వానితో కాంటాక్ట్ గారి. మా తమ్ముడే వాడు, ఎంతనో మీకు ప్రైస్ కూడా చెప్తాడు. Royal Enfield Hunter three fifty C C, పదమూడు వేలు తిరిగిందండి.